సంగారెడ్డి పట్టణంలోని సాహితి హాస్పిటల్లో డైరెక్టర్ రాము ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్యోతి వాస్తు విద్యాపీఠం డాక్టర్ మహేష్ సిద్ధాంతి, తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రీ చైర్మన్ తూర్పు Nirmala Jayaprakash Reddy, Koona Venugopal, red cross society బృందం తదితరులు పాల్గొన్నారు.
ఇటు రండి దాసని, ఇట్లా రండి అన్న, అది పట్టు.
సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. స్థానిక సాహితీ హాస్పిటల్ నందు శ్రీ రాము గారి యొక్క నిర్వహణలో రక్తదాన మహాశిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. రక్తదానం ప్రాణదానంతో సరిసమానమైనటువంటి దానం. పరోపకారార్థమిదం శరీరం మనకు ధర్మశాస్త్రం సుస్పష్టంగా పేర్కొని ఉన్నది. ఇతరులకు ఉపయోగపడనటువంటి శరీరం ఉండి ప్రయోజనం లేదు అని. మన రక్తాన్ని ఇచ్చినట్టయితే పునః మనలో రక్తం నూతనమైనటువంటి చేతనత్వంతో ఏర్పడుతుంది. వైజ్ఞానికంగా ఇటు శాస్త్రీయంగా రెండిటి పరంగా రక్తదానం ప్రాణదానముతో సరిసమానమైనటువంటి. కొంతమంది అనుకుంటూ ఉంటారు శాస్త్రంలో రక్తదానం ఇవ్వడం మహా నేరం అని. అది తప్పు. ఎట్టి పరిస్థితులలో ఒక్కొక్క రక్త బిందువులో ఎన్నెన్ని కణాలు ఉన్నాయో అవి మనం ఎవరికైతే దానం చేసి ఉన్నామో వాళ్ళు మన పితరులు అన్ని వేల సంవత్సరాలు శాశ్వత బ్రహ్మలోకంలో ఉంటారని విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పడం జరిగింది. ప్రాణదానంలో మొట్టమొదటిది అభయదానమని, ప్రాణాన్ని దానం చేయడమని, రక్తదానమని, ఇట్లా మూడు రకాలుగా మనకు పురాణం చెప్పి ఉన్నది. సాక్షాత్తు మన ప్రాణాన్ని రక్తస్వరూపంలో ఇవ్వడము అది ఈశ్వరుడు ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తూ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సభ్యులైనటువంటి వారికి, అనేక కార్యక్రమాలు, ఇటువంటివి అనేక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉంది సాహితీ హాస్పిటల్ కేంద్రం ద్వారా. ప్రతి బుధవారం రోజు హాస్పిటల్ నందు అన్నదానం, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి వ్యాధిగ్రస్తమైనటువంటి రోగులకు, వాళ్ళ వెనక వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా భోజనాలను, టిఫిన్లను ప్రతినిత్యం హాస్పిటల్లో అందించేటువంటి సేవా కార్యక్రమంతో పాటు ప్రతి సంవత్సరం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ విద్యాపీఠ సభ్యులై చరితార్థమైనటువంటి సేవ చేస్తున్నందుకు వారికి అందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ, సాధ్యమైనంత మూడు నెలల నుండి నాలుగు నెలల ప్రాంతంలో ఒక్కొక్కరు సంవత్సరంలో కనీసం మూడు సార్లు రక్తాన్ని ఇవ్వవచ్చు శాస్త్రీయంగా, వైజ్ఞానికంగా. రెండు సార్లన్నా కూడా తప్పకుండా ఇటువంటి సేవలో పాల్గొనేటువంటి అవకాశం విద్యాపీఠం ద్వారా, హాస్పిటల్ ద్వారా కలుగుతూ ఉంది. జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కూడా గత సంవత్సరంలో సుమారు మూడు వందల ఎనభై యూనిట్లను రక్తాన్ని ఇచ్చి ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండి ఉన్నది. పోయిన సంవత్సరం రెండు వందల యాభై యూనిట్ల రక్తాన్ని ఇచ్చి ఉన్నది. ఈ సంవత్సరం జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆదివారం రోజు ఆశ్రమంలో నిర్వహించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు సాధ్యమైనటువంటి వాళ్ళంతా కూడా రక్తాన్ని ఇచ్చి మన రక్తం ఇతరుల యొక్క ప్రాణాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుందంటే అది మహత్ పుణ్య కార్యక్రమం, ఒక యజ్ఞంతో సమానం. ఒక యజ్ఞం కాదు, కొన్ని వందల యజ్ఞాలతో సమానం. కాబట్టి తప్పకుండా ఇటువంటి వాటిని ప్రోత్సహించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారిని సప్రశంగా వేదోక్తంగా ఆశీస్సులను అందజేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్. జై గురుదేవ్.
లో రక్తదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సిద్ధార్థి గారు, మహేష్ సిద్ధార్థి గారు రావడమే కాదు, మరి సిద్ధార్థి గారు కూడా రక్తదానం చేయడం చాలా ఆనందం అనిపించింది. మరి ఈ రక్తదానంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మరి అన్ని దానాల కంటే ఈ దానం గొప్పదని సిద్ధార్థి గారు చెప్పడం, నేను సైంటిఫిక్గానే ఇవ్వచ్చేమో జనరల్గానే అనుకున్నాను. మరి సిద్ధార్థి గారు చెప్పిండ్రు, మరి ఇది పురాణాల్లో వేదాల్లో కూడా ఉంది, చాలా మంచి కార్యము. మరి ప్రాణదాత అనే విలువ ఇస్తుంది ఈ రక్తదానం అని చెప్పడం చాలా సంతోషం. మరి ఇంకెవరన్నా ఉంటే కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని మరి మీ వంతు ఇదిగా ఒకరికి దానం పైస ఇస్తే ఎంత ఇచ్చినా చాలు అన్నారు. అదే రక్తం ఇస్తే, ప్రాణాన్ని ఇస్తే అది నిజంగా దేవునితో సమానంగా ఉన్న ఈ రక్తదాన శిబిరము చేసి చేసినందుకు సాహితీ స్థాపకుడు రాము గారికి, ఇక్కడ ఇచ్చేసిన స్టాఫ్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాము గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది చాలా శుభసూచకం. ఎందుకంటే రక్తం లేకుండా సుమారు డెబ్బై మంది డెబ్బై శాతం ఈరోజు మరణించేటువంటి ప్రమాదం ఉందనేటువంటి దాని మీద ఎంతో ఆలోచన చేసి ఈరోజు రక్తదాన శిబిరం అంటే నిజంగా చెప్తున్నా కదా, చాలా అద్భుతమైన శిబిరం ఏర్పాటు చేసినటువంటి రాము డాక్టర్ గారికి, రాము నిజంగా చెప్తున్నా ఏదైనా పని పట్టుకుంటానుకో అది విజయవంతం అయ్యేంత వరకు పోరాటం చేసేటువంటి మంచి శక్తివంతుడు. అదేవిధంగా ఆధ్యాత్మికవేత్త, అయ్యప్ప స్వామి అంటే నిండు ఏదో ఒక చేయాలనేటువంటి దాని మీద నిర్విరామంగా సేవ చేస్తున్నటువంటి మా రాము డాక్టర్ రాము గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. శరీర ధర్మం, శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అంటే ఆరోగ్యానికి మనం మనము జీవితంలో ఏదైనా కావాలంటే ఆరోగ్యం కావాలి, ఆరోగ్యాన్ని మించింది ఇంకోటి లేదనేటువంటి దాని మీద ఈరోజు అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు భారతదేశానికి నాలుగు కోట్ల యూనిట్లు కావాలి. ఈ నాలుగు కోట్ల యూనిట్ కాకుండా నలభై లక్షల యూనిట్ రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. వెయ్యి మందిలా నలుగురు మాత్రమే రక్తదానం ఇస్తున్నారు. ఎందుకంటే ఒక మనిషి జీవితకాలంలో ఒక్క వంద అరవై ఎనిమిది సార్లు ఇచ్చేటువంటి శక్తి కూడా ఒక మనిషి లోపల ఉంటుంది అనేటువంటి దాని మీద కూడా ఈ రోజు నుంచి నా మాట వింటున్న అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఏంటంటే రక్తదానం ఇస్తే నాకేదో మొత్తం నేను వీక్ వీక్నెస్ అయిపోతా, నాకు అదైతే ఇదైతే అన్నటువంటి ఆలోచన చేస్తారు. కానీ రక్తదానం ఇస్తే గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది, కాలేయం కూడా ఆరోగ్యంగా ఉంటుంది, కొత్త రక్త కణాలు వస్తుంది, క్యాన్సర్ రాకుండా దాని నుంచి కాపాడుకునేటువంటి శక్తి ఉంటుంది అనేటువంటిది కూడా ఈ మీడియా సోదరులు కూడా దీన్ని ప్రచారం చేయాలనేటువంటి దాని మీద కూడా మరొకసారి తెలియజేసుకున్నా. ఈ రాము తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా చెప్తున్నా కదా, యావత్ భారతదేశానికి ఒక ఆదర్శం కావాలి. ఎందుకంటే బర్త్డేలు అంటే మనం ఏం చేస్తాం, ఏవో పార్టీలు గీటీలు ఇచ్చేసి మనం అనారోగ్య పాలవుతాం. కానీ ఇటువంటిది ఏంటంటే ఎంతోమంది యాక్సిడెంట్లు కానీ, ఇంకా రైలు ప్రమాదంలో కానీ, ఆ ప్రమాదంలో కానీ, ఈ ప్రమాదంలో కానీ రోడ్ల మీద చనిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ రక్తం ఇవ్వడం కూడా నిజంగా ఒక్క మనిషి రక్తం ఇస్తే సుమారు ముగ్గురు కూడా ప్రాణాలు ఇచ్చేటువంటి శక్తివంతులు అవుతారు. కనుక రక్తం ఇచ్చిన వాళ్ళు అందరూ నా దృష్టి మాత్రం రాముడు, అల్లా, యేసుప్రభు అందరూ కూడా దేవుళ్ళతో సమానం కనుక ఆ రక్తం ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరిని కూడా గౌరవిద్దాం, వాళ్ళను ముంగడు తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, వాళ్ళను కూడా ఆదర్శంగా తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మరొకసారి ఈ సభా వేదిక తెలియజేసుకున్నా. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం ఏంటంటే పుణ్య కార్యక్రమం. ఇలా పాల్గొంటోళ్ళు కానీ, చూసేటోళ్ళు కానీ, ఇచ్చేటోళ్ళు కానీ ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇక్కడ వస్తారు కనుక దీన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ రోజు నుంచి మన సంగారెడ్డి జిల్లా ప్రతి ఒక్క యువతి యువకులు పెద్దలు కూడా పదహారు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరు కూడా రక్తం ఇచ్చేటువంటి శక్తివంతులు కనుక ఈ రక్తదానం అనేది మహాదానం, అన్ని దానాల కంటే కూడా పుణ్యదానం. ఆ భగవంతుడు కూడా ప్రత్యక్షంగా మనకు ఆశీర్వదించేటువంటి దానానికి సంబంధించినటువంటి దాని మీద మనమందరం రక్తదానం ఇద్దాం, దేశాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యవంతమైన దేశంగా ప్రయత్నం చేద్దామని దాని ముందున్నటువంటి మా రాము గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నుంచి పాల్గొన్నటువంటి మా మహేష్ సిద్ధాంతి గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీడియా సోదరులకు, అదేవిధంగా మా ప్రకాష్ అన్నకు, ఇంకా చాలామంది అందరు రామచంద్ర అన్నకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
రక్తదానం నిర్వహించడం జరిగింది. మా గురువు మా గురువుగారైన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అధ్యక్షులు మహేశ్వర సిద్ధాంతి గారి ఆదేశాల మేరకు సంవత్సరంలో ఒక్కరోజైనా రక్తదాన శిబిరం నిర్వహించాలని వారు చెప్పారు. అందులో భాగంగా ఎవ్రీ ఇయర్ జూలై ఐదు తారీఖు రక్తదాన కార్యక్రమం శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అతిథిగా మా గురువు గారు మరియు నిర్మల జగ్గారెడ్డి గారు పాల్గొన్నారు. అదే కూనవేణు గారు, జనప్రియ రాజు గారు, మిగతా అందరూ అందరు పాల్గొన్న అందరికీ నా యొక్క వందనాలు. ఈ రక్తదానం చేయడం వలన రక్తదానం మహాదానంగా చెప్పుకోవచ్చు. ఈ రక్తదానం అనేది ఈ చేయడం వల్ల మన దేశంలో ఎన్నో యాక్సిడెంట్లు అందరికీ జరుగుతున్నాయి కాబట్టి బ్లడ్ దొరకడం ఇబ్బందిగా ఏర్పడుతుంది. సంవత్సరంలో ప్రతి వ్యక్తి ఒక సుమారు రెండు సార్లు అయినా రక్త రక్తదానం ఇస్తే వారి ఆరోగ్యం బాగుంటుంది, మరియు ఆరోగ్యం బాగుంటుంది, మరియు ఇతరులకు సేవ చేసే అదృష్టం వారికి కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క రక్తదానాన్ని ఇవాళ అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రక్తదానంలో రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఈ సాహితీ హాస్పిటల్ ద్వారా ఈ రక్తదాన శిబిరం మూడోసారి ఏర్పాటు చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ జూలై ఐదు తారీఖు ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని హాస్పిటల్ మేజనమని కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!